పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. మరి ఇంతవరకు ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. మీ అందరికీ కూడా మరొకసారి ప్రభు నామములో వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సర్వాధికారి తండ్రికి మనం ప్రార్థన చేసినప్పుడు అది అంగీకరిస్తాడా అంటే ఖచ్చితంగా అంగీకరిస్తాడు. ఖచ్చితంగా ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే ప్రార్థించిన మనము ఎలా ఉండాలన్నది కూడా మనము నేర్చుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక వాక్యంలో చూస్తే సంకీర్తన పద్దెనిమిది అధ్యాయంలో ఆరో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ వాక్యంలో అంటాడు కదా భక్తుడైన దావీదు గారు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఏంటి నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన ఆలకించి తన పవిత్రమైన పర్వతం మీద నుంచి నాకు సమాధానం ఇచ్చి అంగీకరించి నా ప్రార్థనకు చెవి యొగ్గెను అని అంటాడు అక్కడ. ఇది ఇంత ఖచ్చితంగా ఆయన చెప్తున్నాడు అంటే తండ్రిని ఆయన ఏ విధంగా వేడుకున్నాడు, ఏ విధంగా అడిగాడు, ఎంత వినయ మనసు కలిగి ఎంత విశ్వాసంతో అడిగాడో మనకు తెలిసిపోతుంది. రమారమి రెండు వేల సంవత్సరాల క్రితము తన కుమారుడైన క్రీస్తు శరీరధారి అయ్యి భూమి భూమి ఈ యొక్క ఆ భూమి మీదకి వచ్చి ఆయన మానవాళి నిమిత్తం చేసిన కార్యములేమిటి, అద్భుత క్రియలేమిటి, లేక మానవాళికి నేర్పిన పాఠాలు ఏమిటి అని చూసుకుంటే ఇదే ఇదే చెప్పాడు. ఎవరైతే విశ్వాసంతో నా తండ్రి యొక్క మాటలను విని ఆయనకు ప్రార్థిస్తారో ఆ ప్రార్థనకు సమాధానంగా మీ నిమిత్తం నేను తండ్రికి విజ్ఞాపన చేస్తాను అన్నాడు. చాలా సున్నితంగా చెప్పాడండి ఒక చిన్న విషయం. ఏమన్నాడు? ఎవరైతే వినయ మనసు కలిగి నా తండ్రి యొక్క మాటను అంగీకరించి ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనకు సమాధానంగా ఏం చేస్తారంట, నేను మీకోసం ప్రార్థిస్తాను అన్నాడు. ఇదే నేర్పించాడు ఆయన సువార్త జీవితంలో.
అయితే ఎంతమంది వీటిని విన్నారు, నేర్చుకున్నారు? ఒక దగ్గర అంటాడు కదా క్రీస్తు, ఎప్పుడు తనను పట్టుకోవడానికి సిద్ధపడి వస్తున్న సైన్యములు రాకముందు దుఃఖంతో, వేదంతో, బాధతో, కన్నీళ్లతో ఆ గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థిస్తున్నప్పుడు శిష్యులకు చెప్పిన మాట మనకు తెలుసు. ఏం చెప్పాడు? మీరు శోధనలో పడకున్నట్లు మీరు శోధనలో పడకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థించండి. ఎవరి మీరు అంటే ఈరోజు మనము. ఎందుకంటే ఆనాటి శిష్యులు ఇప్పుడు ఉన్నారా? లేరు. పోనీ ఆనాటి ప్రజలు ఇప్పుడు ఉన్నారా? లేరు. ప్రాంతాలు ఉన్నాయి కదండి, ప్రాంతాలు ఉన్నాయి, గుర్తులు ఉన్నాయి, కానీ ప్రజలు లేరు కదా, శిష్యులు లేరు కదా. మరి ఈ మాట ఎవరికి వర్తిస్తుంది? అందుకని అన్నాడు, పేతురు, యోహాను, యాకోబు అనలేదు. అన్నాడా? మీరు శోధనలో పడకున్నట్లు అంటే ఇది రాబోతున్న తరాల కోసం చెప్పిన మాట క్రీస్తు. ఇప్పుడు మనం వింటున్న మనము కూడా మన వెనకాల రాబోతున్న తరాల కోసం చెప్పిన మాట. మీరు శోధనలో పడకున్నట్లు మెలకువ కలిగి, అంటే నా తండ్రి చెప్పిన మాట విని మెలకువ కలగడం అంటే అదే, నేను నిద్రపోతున్నాను మేలుకోవడం కాదు. నా తండ్రి ఏదైతే చెప్పాడో ఆ మాట విని ప్రార్థించండి. అప్పుడు మీకు బదులుగా నేను నా తండ్రి దగ్గర మీకోసం విజ్ఞాపన చేస్తాను అన్నాడు. అంతే. క్రీస్తుకి సర్వాధికారం తండ్రి ఇచ్చినా ఆయన ఎప్పుడు వినియోగించుకోలేదండి. ఆయన ఎప్పుడు వినియోగించుకోలేదు తన కోసం. అది కూడా కొన్ని కొన్ని సందర్భంలో కొన్ని కొన్ని సందర్భంలో మానవాళి నిమిత్తం మాత్రమే తనకిచ్చిన అధికారాన్ని వినియోగించుకున్నాడు. ఈరోజు మనం చూస్తున్నాం, ఒక వ్యక్తికి ఒక అధికారం ఇచ్చామనుకోండి, అనుకుందాం, ఒక ఆఫీసులో స్టాఫ్ అందరి మీద నీకు అధికారం ఉందనుకోండి, నువ్వు వచ్చినంటే వాళ్ళు ఏం చేయాలి? స్టాండప్ చేయాలి, నిలబడాలి. వెంటనే నీకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. మిమ్మల్ని చూసిన వెంటనే ఏం ఏం చేయాలి? వినయ విజేతలుగా కనిపించాలి. ఒకవేళ ఎవరైనా రిక్ అలా చేయకుండా వ్యతిరేకంగా ఉంటే వెంటనే వారికి మనం ఏం చేస్తాం? పనిష్మెంట్ ఇస్తాం కదా. చిన్న అధికారం అది. కానీ సర్వలోకం మీద అధికారం ఇచ్చిన క్రీస్తు ఎప్పుడు కూడా తన అధికారాన్ని తన కోసం వినియోగించుకోలేదు. వినియోగించుకున్నాడు ఎక్కడైనా? లేదండి, ఎక్కడా వినియోగించుకోలేదు. ప్రజల కోసం మాత్రం వినియోగించుకో వినియోగించుకున్నాడు. అది లాజరు చనిపోయాడు కదండి. మార్తా మరియా సహోదరుడైనటువంటి లాజర్ గారు ప్రభువులో ఆయన రోగంతో మృతి చెందాడు. అక్కడికి వెళ్ళి నా తండ్రి నాకు ఇచ్చిన అధికారంతో నేను ప్రార్థిస్తున్నాను, లాజరు, మార్తా మరియా నువ్వేం భయపడొద్దు, ఎందుకంటే నాకు ఈ భూమి మీద సర్వాధికారం ఉంది కనుక ఏదైనా చేస్తాను, మీరు తప్పుకోండి, నేను లాజర్ని తీసుకొచ్చేస్తాను అన్నాడా? ఏమిటి అన్నాడా మాట? మనమైతే అంటామేమో, ముందే చెప్పినట్టు ఇంత అధికారం ఇస్తే చాలు మనుషుల మీద పెత్తనం చలాయించేస్తాం. అలాగన్నాడా? మాతో ఎందుకు ఏడుస్తావు, మరి ఎందుకు బాధపడుతున్నావు, నాకు సర్వాధికారం మీద అధికారం ఉంది కనుక మీరు తప్పుకోండి, నేను తీ తీసుకొచ్చేస్తాను అని అన్నాడా? అనలేదండి క్రీస్తు. జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే శ్రమలో ప్రార్థిస్తున్న మనకి సమాధానము రావాలి అంటే ఎవరి చేత మనం మెప్పు పొందాలి? మనల్ని పెంచి పోషిస్తున్న తండ్రికి లోబడి ఉండాలి. ఇది నేర్చుకోండి. ఆయన యొక్క అధికారానికి మనం లోబడి ఉండాలి. ఆయన మాటకు వినయ విజేతలు కలిగిన వారమై ఉండాలి. అప్పుడే మనం దాన్ని పొందుకుంటాం. ఏమన్నాడు అక్కడ? అలాగనలేదు. ఏనాడు తండ్రి నీవు నన్ను ఈ భూమి మీద నేను నిన్ను మహిమపరచినట్లుగా నీవు నన్ను ఈ భూమి మీద మహిమపరుస్తున్నావు కనుక ఇదిగో ఈ చుట్టూ ఉన్న జనాంగానికి, ఏంటి చుట్టూ ఉన్న జనాంగానికి నీ మహిమను చూపించాలని లాజర్ నిమిత్తం ప్రార్థిస్తున్నాను కనుక నీ యొక్క ఆశ్చర్య కార్యాలు చేయి తండ్రి అన్నాడు. అంటే అద్వితీయ కుమారుడని క్రీస్తు తగ్గించుకున్నాడండి. అక్కడ తగ్గించుకొని మొరపెట్టాడు. అందుకే అప్పుడు అంటాడు, అప్పుడు అన్నాడు, లాజరు బయటకు రా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రికి చెప్పకుండా, తండ్రి యొక్క ఆ పర్మిషన్ తీసుకోకుండా, అధికారం తీసుకోకుండా ఏది చేయలేదండి భూమి మీద క్రీస్తు. ఏదైనా తండ్రికి చెప్పే పగలంతా సువార్త చేసేవాడు, రాత్రులు ఆ గెత్సెమనే తోటకు వెళ్ళి మన ప్రార్థనలన్నీ కూడా తండ్రికి వినిపించేవాడు. అదే ఆయన చేసిన పని. అందుకే ఆయన అంగీకరించబడ్డాడు, అందుకే ఇష్టపడ్డాడు తండ్రి. అందుకే తను అడిగింది కాదనకుండా ఇటు అతను చేయిందంతా సఫలపరుచినట్లుగా క్రీస్తు యొక్క మాటకు విలువిచ్చాడు తండ్రి. ఈరోజు నీ మాటకు నా మాటకు విలువ ఉందా? నీ ప్రార్థనకు నా ప్రార్థనకు వెంటనే సమాధానం వస్తుందా? రావట్లేదు, ఆలస్యం అవుతుంది. కారణం ఏమిటి? వినయము విధేయత కలిగి ఉండాలి. మనకి సుఖం వచ్చిందని ఒకలాగా, కష్టం వచ్చిందని ఒకలాగా ప్రవర్తించకూడదు. అలా ప్రవర్తించేవారు దేవు ఏమో లోకం దృష్టిలో ఏంటో కానీ దేవుడి దృష్టిలో మాత్రం అది సరైన జీవన విధానం కాదు. అందుకని అంటున్నాడు, నా శ్రమలో నేను ప్రార్థించాను, ఆ ప్రార్థన తండ్రి ఆలకించాడు. ఎలా తెలిసింది దావీదుకి? ఇప్పుడు ఈరోజు మనకి ఎలా తెలుస్తుంది తండ్రి ఆలకించాడని? మనం క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము, ఆ ప్రార్థన అంగీకరించాడు, నాకు సమాధానం వచ్చింది అని ఎలా తెలుస్తుంది అంటే నీ కళ్ళ ముందు ఆ కార్యం కనిపిస్తుంది. నువ్వు దేనికోసం అయితే అడిగావో, దేనికోసం అయితే ఉపవాసం చేస్తున్నావో, దేనికోసం అయితే విజ్ఞాపన చేస్తున్నావో, దేనికోసం అయితే నువ్వు ఆరాట పడుతున్నావో, ఏది పొందుకోవాలని నీవు ఆశిస్తున్నావో ఆ కార్యము నీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అప్పుడు సాక్ష్యం చెప్తావు పది మందికి, నా కష్టాలన్నీ కూడా దేవుడు తీసేశాడండి అంటే ఏంటి? నీ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అంగీకరించాడంటే నీవు దేవుడికి నిజంగా లోబడి ఉన్నావని అర్థం. ఇక దావీదు గారు కూడా ప్రార్థనలు అనేక చోట్ల అంటాడు, ప్రభువా నీవే నా ఆశ్రయ దుర్గము, నీవే నా ఎత్తైన కోట కొండ, ప్రాకారం గల కోట కొండ అంటాడు ఆయన. ఎందుకన్నాడు అంటే దావీదు యొక్క దావీదు యొక్క హృదయం పూర్తిగా దేవుడి మీద ఆనుకుని ఉంది. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఈరోజు నిజంగా దేవుడి మీద మనం ఆనుకుంటున్నామా? లేదని సగమే, సగం లోకం మీద, సగం కుటుంబం మీద, సగం నీ ఇష్టం వచ్చిన దాని మీద ఆనుకుని ఉంటాం. దేవుడి మీద పూర్తిగా అనుకో, కానీ కార్యాలు జరగాలి. అయినా సరే తండ్రి ఏం చేస్తానంటే మన ప్రార్థన త్రోసిపుచ్చక అంగీకరిస్తున్నాడు. నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తున్నాడు.
ఎందుకు? తన కుమారుడైన క్రీస్తు నీ కోసం రెండు వేల సంవత్సరాల క్రితం చేసిన త్యాగాన్ని బట్టి, అంతే. అంతేగాని మనం ఏదో భక్తి పరులమనో, లేకుంటే మనం ఏదో పవిత్రమైన మనుషులు మనం మనం ఏదో దేవుడికి ఇష్టమైన బిడ్డలమనో కాదు. ఎందుకంటే మానవ జీవితమే పాపపు జీవితము, మానవ ఆలోచనే పాపపు ఆలోచన, మానవ జీవన విధానమే చెడు విధానం. అయినప్పటికీ తండ్రి అయిన యెహోవా తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనకి కార్యాలు జరిగిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ఓ క్రైస్తవులారా. ఈరోజు నువ్వు ఇంతగా దేవుడి కోసం సాక్ష్యం చెప్తున్నావు అంటే, నీ ప్రార్థన సమాధానం వచ్చిందంటే కారణం ఏమిటంటే మన భక్తి సరిపోదండి, మన ప్రార్థన సరిపోదు, మన అనుకో సరిపోదు, మన ఆలోచన సరిపోదు. దేవుడికి మానవునికి నరుడికి మధ్య ఎవరున్నారు? క్రీస్తున్నాడు. అదే కదా చెప్పాడు భక్తుడైన పౌలు గారు, నరుడికి దేవుడికి మధ్య క్రీస్తున్నాడు. కనుకనే ఆ క్రీస్తు ఉండబట్టి ఈరోజు మన ప్రార్థన ప్రతిఫలం దయచేస్తు వస్తుంది. కానీ ఆ రోజుల్లో అలా కాదు. నిజంగా నిజంగా నమ్మిన వారికి మాత్రమే తండ్రి కార్యాలు చేసేవాడు, ఆయన మీద ఆనుకున్న వారికి మాత్రమే కార్యాలు చేసేవాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు నీకు శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, వేదన వచ్చింది, మనసులో అనేకమైన అనాలోచనలు వచ్చాయి, బాధగా ఉంది, భారంగా ఉంది, ఎవరితో చెప్పుకోలేని సమస్య, ఎవరికి చెప్పినా ఆ చిక్కుముడి ఇప్పే శక్తి మానవునికి లేదు. పైకి బాగానే ఉంటాం, నవ్వుతూ ఉంటాం, చక్కగా మాట్లాడతాం, కానీ నీ లోపలున్న బాధను దిగమింగుకొని జ్ఞాపకం చేసుకోండి. దిగమింగుకుంటున్నాం. ఆ బాధను తీర్చేవాడు ఎవరు అంటే పరమతండ్రి ఒక్కడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది కూడా తన కుమారుడు, తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు ద్వారానే పోతుంది. ఆయన ద్వారా మాత్రమే మనకి సహాయం కలుగుతుంది. ప్రార్థన అనేటప్పటికీ చాలామందికి ఒక రకమైన ఆలోచన కలిగి ఉంటాం మనం, ప్రార్థిస్తున్నాం కార్యం జరిగిపోద్దని. కానీ ఆ ప్రార్థించే వారు మనలో ఏముండాలి? మెలకువ కలిగి ప్రార్థన చేసే భాగ్యం సంపాదించుకోవాలి. అదే చెప్పాడు క్రీస్తు చివరి దినాలు. అంతేగాని మీరు పడుకుని పోతున్నారు కదా, నిద్రపోతున్నారు, నిద్రపోకుండా నాకు ప్రార్థన చేయండి, నా కోసం చేయండి అని అనలేదు. మీరు శోధనలో పడకుండానట్లు ఆ రోజు ఆ మనుషులకు అర్థం కాలేదన్నమాట. కొంతకాలంగా ఎవరికి అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది కదా. శోధన అంటే ఏంటో, కష్టం అంటే ఏంటో, బలహీనత అంటే ఏంటో, ఆర్థిక స్థితి అంటే ఏంటో, కుటుంబ సమస్య అంటే ఏంటో, భార్య లేక భర్త, బిడ్డ లేక సమస్యలు ఏంటో ఇప్పుడు అర్థమవుతుంది జనానికి. అందుకే రమారమి రెండు వేల సంవత్సరాల క్రితమే క్రీస్తు మనకు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థనలో శక్తిని పొందుకోవాలి. ఆ పొందుకోవాలంటే నీ హృదయము ఎలా ఉండాలండి? తేట తెల్లగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎవరైతే నీ శ్రమలో ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన చేసే వాళ్ళు సంపూర్ణమైన విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు సర్వాధికారి తండ్రి నీ ప్రార్థనకు ప్రతిఫలం దయచేయక మానడు. నీ ప్రార్థనకు ప్రతిఫలం దయచేయక మానడు. నిన్ను నీ ఉన్న శ్రమ నుంచి దేవుడు బయటికి తీసుకురాక మానడు. అయితే చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థన చేసేటప్పుడు పొడి పొడి ప్రార్థన చేస్తూ ఉంటారు. జాగ్రత్త. అంటే ఏంటి? పెదవులతో మాత్రమే అదే పొడి పొడి ప్రార్థన. అందుకే అంటాడు కదా మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఆయన అంటాడు, అన్నాడు కదా క్రీస్తు, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ హృదయంలో లేదు. పెదవులతో మాత్రమే ప్రార్థిస్తున్నావు, కానీ విశ్వాసం కలిగిన ప్రార్థన రోగిని స్వస్థపరిచినట్లే విశ్వాసం కలిగిన ప్రార్థన నీ సమస్యకు పరిష్కారం దయచేస్తుంది. ఆమేన్. అందుకన్నాడు, నా శ్రమలో నేను దేవుడికి మొరపెట్టగా ఆయన ఆలకించి నాకు ఆయన పవిత్ర పర్వ పర్వతం మీద నుంచి నాకు సమాధానం ఇచ్చి నా నా ప్రార్థనకు చెవి యొగ్గెను అన్నాడు. అక్కడ విశ్వాసం కలిగిన ప్రార్థన ఎలాగైతే రోగిని స్వస్థపరుస్తుందో, ఎవరు స్వస్థపరిచింది? క్రీస్తు చేశాడండి ఆ ప్రార్థన లాజర్ సమాధి దగ్గర విశ్వాసంతో చేశాడు. వెంటనే కార్యం జరిగింది. పోనీ ఒక అరగంట ఒక గంట, కనీసం with in five five minutes, ఒక ఐదు నిమిషాలు కాదు, వెంటనే లాజరు బయటకు రంటే ఏమైంది? వెంటనే వచ్చేసాడు. అంటే ఎంత విశ్వాసంతో ఆయన ప్రార్థించాడో, విజ్ఞాపన చేశాడో తండ్రికి మనం మనకు అర్థమైపోతుంది. కానీ ఈరోజు అలాంటి వారు కరువు అయిపోయారు, అలాంటి వారు కరువు అయిపోయారు సహోదరులారా. అందుకే శ్రమలో ఉంటున్నామే కానీ, ప్రార్థిస్తున్నామే కానీ ఆ ప్రార్థనకు ప్రతిఫలం మనం పొందుకోలేకపోతున్నాం. ఎప్పుడో వస్తుంది, అది కూడా దేవుని యొక్క చిత్తం అయితే.
ఎప్పుడో చూస్తాం ప్రతిఫలం, అది కూడా దేవునికి ఇష్టమైతే అని బైబిల్ బోధిస్తుంది. ధర్మశాస్త్రం మనకు బోధిస్తుంది ఏంటంటే, నీవు విశ్వాసంతో చేసిన ప్రార్థన దైవ సన్నిధిలో చేర్చబడుతుంది, దానికి ప్రతిఫలం వస్తుంది. ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటే ప్రియ క్రైస్తవులారా, ఈ సత్యాన్ని మనం అంగీకరించగలిగితే మీరు కూడా ఆయన వలె, సేవకుల వలె, భక్తుల వలె, ప్రవక్తల వలె ప్రతిఫలం పొందుకుంటారని ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు సర్వాధికారి తండ్రి. కావున ప్రియ సహోదరులారా, మనం ఏమాత్రం కూడా పడిపోకుండా, త్రొట్టిల్లకుండా ప్రార్థనలో మెలకువ కలిగి, అంటే అంటే ఏంటి, జరగబోయేది ప్రభు మనకు చెప్పాడు కనుక ఆ శోధనలు మన దగ్గర రాకున్నట్లు రాకుండా ఉండదు. కానీ వచ్చిన ప్రభు వాటి నుంచి నేను తప్పుకున్నట్లు నా ప్రార్థన ఆలకించి అంగీకరించిన ఆయన, ఇదిగో నేను శ్రమలో ప్రార్థిస్తున్నాను, నా కుటుంబ సమస్యలో ప్రార్థిస్తున్నాను, నా భార్య లేక నా భర్త, నా బిడ్డల సమస్యలో ప్రార్థిస్తున్నాను, మా జీవనోపాధి మార్గంలో ప్రార్థిస్తున్నాను, అయ్యా మేము ఉంటున్న ప్రాంతం కోసం ప్రార్థిస్తున్నాము, మా కుటుంబ సభ్యులందరి కోసం ప్రార్థిస్తున్నాము, నా తోటి వారి కోసం ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి అంటే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు? సహాయం చేసే దేవుడు, సహాయాన్ని పంపించే దేవుడు. అందుకే ఆయనకి ఏముందండి? సహకారి. దేని స్తోత్రం, హల్లెలూయా. ఈ సహకారి అయిన వారిని అయిన దేవుణ్ణి మనం పొందుకున్నందుకు ఎంతో అదృష్టవంతులని నేను తెలియజేస్తున్నాను. కావున విశ్వాసంతో ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి, విశ్వాసంతో జీవించండి. విశ్వాసంతో ఆయనను సేవించినప్పుడు భక్తులు పొందుకున్న ఆ భాగ్యము మనం కూడా పొందుకుంటామని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు తన వెనుకలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. శక్తి శక్తిమంతుడైన దేవ, నీకు స్తోత్రములు. సర్వాధికారి నీకు స్తోత్రములు. నాయన ఇదిగో తండ్రి, ఆనాడు నీ ప్రవక్తలు భక్తులు ఎలాగైతే నా ప్రభా నీకు లోబడి ప్రార్థన ప్రతిఫలం పొందుకున్నారో, ఈరోజు తండ్రి యేసయ్య అట్టి స్థితిలో మేము లేవేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, నీ మార్గంలో నడుచుకోండి నానా. రెండు వేల సంవత్సరాల క్రితం మీరు మా నిమిత్తం చేసిన త్యాగానికి గుర్తుగా అయ్యా ఇదిగో తండ్రి ఈరోజు ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి, మీరు చేసిన త్యాగం వ్యర్థం కాకున్నట్లు, మీరు చెప్పిన మాటలు వ్యర్థం కాకున్నట్లు వాటి ప్రకారంగా జీవించగలిగే భాగ్యం మాకు కలుగు చేస్తామని అయ్యా వాక్యం ఉన్న బిడ్డలందరినీ మీరు దీవించి వారికి ఉన్న ప్రతి శ్రమలోంచి, అలసటలోంచి, అనాలోచనలోంచి తొలగించి రక్షిస్తామని క్రీస్తు నామములో అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు. Praise the Lord. Hallelujah.